Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానని మీకు తెలుసు కదా, సాటర్డే రోజు వ్లాగ్లో మీతో షేర్ చేశాను కదా. సో ఆ రోజు నైట్ అనమాట, పిల్లలందరూ భోంచేసేసి ఇంకా పడుకున్నారు. ఇంక ఇక్కడ ఏంటంటే ఇది మా అమ్మ నైట్ రొటీన్ అనమాట, గుమ్మం అంతా కడిగి ముగ్గు పెట్టడం. సో ఇప్పుడు మీకు చెప్పాను కదా ముందు వీడియోలో కూడా, మేము ఇప్పుడు వచ్చేసింది పాత ఇంటికి వచ్చేసాము. ఇది వరకు కొత్త ఇంట్లో ఉండేవాళ్ళు అనమాట. మళ్ళీ అక్కడ బాగాలేదని చెప్పేసి మళ్ళీ మేము పుట్టి పెరిగిన ఇల్లు అనమాట ఇది. సో అక్కడికైతే వచ్చేసాము. ఇంక ఇక్కడ ఏంటంటే ముగ్గు డైలీ ఇంకా ఉదయాన్నే లేచి ముగ్గు పెట్టాలి అంటే కొంచెం నడుస్తూ ఉంటారు కదా, అప్పుడు ముగ్గు పెట్టడానికి అవ్వదు. అందుకని మా అమ్మ నైటే ముగ్గు పెట్టేసి పడుకుంటుంది. ఇది వరకు కూడా మా అమ్మ అంతే. అందుకే నాకు మా చెల్లికి ముగ్గు రావు, ఎందుకంటే ముగ్గు మాత్రం మా అమ్మే పెట్టేది. కొత్త ఇంటి దగ్గర ఏంటంటే వాళ్ళు ఫస్ట్ ఫ్లోర్లో ఉంటారు, కింద రెంట్కి ఇచ్చి ఉంటారు, పైన 2 ఫ్లోర్స్ వాళ్ళు వాడుకుంటారనమాట. కాబట్టి ముగ్గు పెట్టే ఆప్షన్ లేదు. ఇంక ఇక్కడ ఏంటంటే వాకిలి బాగుంటుంది, ప్లస్ కింద పైన వీళ్ళే వాడుకుంటారు. అందుకని చెప్పి ఇంకా మా అమ్మే ముగ్గు పెట్టాలి. అయితే ఇంకా అలా నైట్ అంతా ముగ్గు అది పెట్టేసి మేడ మీదకి అయితే వచ్చి పడుకున్నాం అనమాట. సో చూసారా, తెల్లవారుజామున ఇంకా అలా మేడ మీద పడుకున్నాం. చాలా చల్లగాలండి. మాకేంటంటే పెన్నా నది ఉంటుంది కదా, సో పెన్నా నది గాలి బాగా తగులుతుంది, ఏసీతో పని లేకుండా అనమాట. కిందే పడుకుందాం అనుకున్నాం, కాకపోతే నాకు ఎందుకో పైన పడుకోవాలనిపించి ఇంకా అలా పైన అయితే పడుకున్నాం అందరం. నేను, భవానీ, పిల్లలు, మా అమ్మ అందరం ఇంకా అలా మా చిన్నప్పటి జ్ఞాపకాలు అనమాట. సో అలా లేచి ఇంకా అలా చిన్న వీడియో అయితే తీశాను. ఆ తర్వాత ఇంకా ఫ్రెష్ అయిపోయి టిఫిన్ అది తినేసి పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. అంటే బాబాయ్ వాళ్ళ ఇల్లు, మా నాన్న వాళ్ళ తమ్ముడు అనమాట. సో అందరు ఇక్కడే ఉంటారు. నాన్నకి ముగ్గురు తమ్ముళ్ళు, నాన్న తర్వాత ఇద్దరు చెల్లెళ్ళు, ఒక అక్క, మొత్తం మా నాన్న వాళ్ళు 7 మంది. 7 మంది ఇక్కడే ఉంటారు, ఇదే వీధిలో ఉంటారనమాట. మొత్తం సంతపేట సర్కిల్లోనే ఉంటారు. అలా జస్ట్ ఒక్కొక్క అడుగేస్తే ఇంక ఇట్లా వచ్చేస్తారనమాట అందరూ, అందరి ఇల్లులు అక్కడే ఉంటాయి. సో అందుకే ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు నాకు వీడియో తీయడానికి కూడా ఉండదు, ఎందుకంటే ఇంకా అందరితో కూర్చొని మాట్లాడడంతో సరిపోతుంది. ఇంక వీడియో కూడా పెద్దగా అయితే ఏం తీయలేదు. అది కాకుండా ఇంకా నెల్లూరుకి వచ్చాను అంటే కొంచెం పర్సనల్ పనులు కూడా ఉంటాయన్నమాట. ఎవరినైనా కలవాల్సిన వాళ్ళని కలవడం, ఫ్రెండ్స్ని కలవడం, లేకపోతే బయటికి వెళ్ళే పనులు ఏమైనా ఉంటే ఇంకా అట్లానే అయిపోతాయి. అయితే ఇవాళ చిన్న ల్యాండ్ అది తీసుకున్నాం అనమాట లాస్ట్ ఇయరు. ఆ ల్యాండ్ అంటే ఆ ల్యాండ్ అది చూడడానికి వెళ్దాం అనుకుంటున్నాం. ఆ తర్వాత పిల్లల్ని బయటికి తీసుకెళ్దాం అనుకుంటున్నాము. సో అవన్నీ ఉంటాయన్నమాట ఇంక ఇవాళ వ్లాగ్లో. సో చివరి వరకు చూస్తూ ఉండండి. అయితే యాక్చువల్గా టిఫిన్ తినేసి వచ్చాను. నేను మా చెల్లి అందరూ టిఫిన్ తినేసి ఇంకా అలా పక్కనే కదా ఇల్లు, అలా వచ్చేస్తాం అనమాట. ఇంక పిన్ని ఏమో లేదు తింటే తిన్నావు నువ్వు దోశ తిను అని చెప్పి నా కోసం కారం దోశ అయితే వేసి ఇచ్చింది. వద్దు చిన్నమ్మ అన్న కూడా వినరు.
యాక్చువల్గా పిన్ని అని ఎవరితో అయినా చెప్పేటప్పుడు పిన్ని అని చెప్తాం, కానీ పిలిచేది మాత్రం చిన్నమ్మ అనే పిలుస్తాము. బాబాయ్ వాళ్ళ వైఫ్ అయినా అంతే, లేదు అమ్మ వాళ్ళ చెల్లైనా అంతే, చిన్నమ్మ అనే పిలుస్తాం, పిన్ని అని అయితే ఏం పిలవం అనమాట. అలవాటు చిన్నప్పటి నుంచి. సో వద్దు చిన్నమ్మ అంటే వినకుండా వేసి ఇచ్చింది. సరే అని చెప్పి ఇంక తినేసి కూర్చో ఉన్నాం. భవానీ కూడా ఇక్కడే ఉంది, వీడియో తీస్తూ ఉంది భవానీ. భవానీ అంటే మా చెల్లి అనమాట. సో ఇంక ఇక్కడ చూసారు కదా పిల్లల బ్యాచ్. ఇక్కడికి వస్తే రిషి, అలాగే పాప లక్షిత, లక్కీ అని పిలుస్తాము. సో ఇప్పుడు లక్కీ అని పిలుస్తుంటే ఇద్దరు కన్ఫ్యూజ్ అవుతున్నాం. నా కొడుకు పేరు కూడా లక్కీయే, పాప పేరు కూడా లక్కీయే. సో ఒకళ్ళని పిలుస్తుంటే ఇంకొకళ్ళు ఏంటమ్మమ్మ అంటున్నాడు లక్కీ అయితే, నువ్వు కాదు నాన్న అని చెప్తా ఉంటారు జనమ్మ. ఇక్కడ వీడు చూసాడా రిషి, పెద్ద తమ్ముడు వాళ్ళ బాబు, అదే బాబాయ్ వాళ్ళ మనవడు అనమాట. అసలు ఎంత అంటే వాడికి ఎంత కోపం అండి. భవానీ ఏదో అంటుంది, వాడిని ఇరిటేట్ చేస్తుంది. అయితే నిన్ను కాల్ చేస్తా, నిన్ను కొట్టేస్తా అని చెప్పేసి భవానీని వెళ్ళి కొడతా ఉన్నాడు అనమాట. చాలా కోపం. అసలు పిల్లల మాటలు ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయో, ఎంత క్యూట్గా ఉన్నాయో. అందరి పిల్లల మాటలు, అందరూ ఒకే ఏజ్ పిల్లలు, అందరూ 3-4 ఇయర్స్ పిల్లలే అనమాట. 2 year 1 year నుంచి 3-4 ఇయర్స్ మధ్యలో ఉంటారు. సో వీడొచ్చేసి తమ్ముడు వాళ్ళ బాబు మౌనీష్, కానీ ఈష్ అని పిలుస్తారు, ఈషు అని. పెద్దోడు తనీషు, వాడు ఇంటికాడ ఉన్నాడు, వాడు రాలా. అసలు నన్ను చూసి వీడు 1 ఇయర్ అయింది, 1 ఇయర్ ముందు వచ్చాను, లాస్ట్ ఇయర్ మేలో వచ్చాను నేను, మళ్ళీ ఇప్పుడు వచ్చాను కదా. అప్పుడైతే వాడికి, ఇప్పుడు వాడికి సెకండ్ ఇయర్ జరుగుతుంది, అప్పుడైతే వాడికి 1 ఇయర్ కూడా కాలేదు. అయినా సరే ఎంత బాగా గుర్తుపెట్టుకున్నాడు అత్త అని చెప్పి, అత్త అత్త అని చెప్పి వచ్చేసాడు అనమాట. ఇంకా అలా కూర్చొని అతుక్కొని ఉన్నాడు నన్ను భవానీని. ఆ తర్వాత ఇంకా అలా పిల్లలతో అలా అయ్యింది. ఇంకా అక్కడి నుంచి 3 అలా అయ్యింది, 3-4 అలా అయ్యింది. సో ఇంకా ఒకసారి ల్యాండ్ అది భవానీ చూడలేదన్నమాట లాస్ట్ ఇయర్ మేము తీసుకున్న ల్యాండ్, సరే ఒకసారి చూపిద్దాం అని చెప్పేసి ఇంకా భవానీని అలాగే పిల్లల్ని తీసుకొని వెళ్తున్నాము. మీరు అనుకోవచ్చు ఇంకా ఉన్నారు కదా అని, వాళ్ళందరూ చిన్న చిన్న పిల్లలండి. సో వాళ్ళందరినీ క్యారీ చేయలేను కదా, ఇంకా అందుకే వీళ్ళే అసలు గోల గోల చేస్తున్నారు. ఇంక అందుకే అందరినీ తీసుకెళ్ళలేక ఇంక నేను భవానీ, ఏమైనా సొంతూరు కదండి, సొంతూరులో భయం ఉండదు. అదే వైజాగ్లో అయితే నాకు చాలా భయం, ఎందుకు అసలు బయటకు కదలను. ఇక్కడికి వచ్చామంటే ఒక ఫ్రీడమ్ ఉంటుంది, తెలిసిన ఊరు తెలిసిన దారులు అని ఉంటుంది అనమాట. సో అందుకని నేను మా చెల్లి అలా ఇంకా ఆటో మాట్లాడుకొని పిల్లల్ని తీసుకొని వచ్చాము. యాక్చువల్గా పిల్లల్ని ఏంటంటే బయటికి వెళ్ళి ఏదైనా తిందామని చెప్పేసి, అమ్మ కొంచెం ఒంట్లో బాగాలేదు, కొంచెం నీరసంగా ఉందని చెప్పి ఇంకా మా అమ్మ కూడా రాలేదు. ఇంకా మా మరదలు ఉంది కదా, మా తమ్ముడు వాళ్ళ వైఫ్, సో తను బయటకి ఎక్కడికి రాదనమాట, పిల్లలతోటి, చిన్న చిన్న పిల్లలు కదా. ఇంకా అందుకనే నేను మా చెల్లి వచ్చాము. సో ఒకసారి ల్యాండ్ చూసేసి వెళ్దాంలే అని చెప్పి తనకు కూడా చూపించినట్లు ఉంటుంది కదా అని ఇక్కడికి వచ్చాము.
అడ్రస్, ఈ ల్యాండ్ ఎక్కడ తీసుకున్నామంటే అడ్రస్లో నాకు సరిగా తెలియదండి. అంటే ఆ ఏరియాలో అవి అంత ఇదిగా నాకు పెద్దగా తెలీదు, కానీ నెల్లూరులోనే అనమాట. సో అక్కడ ఒక 5 సెంట్లు భూమి అయితే ఉంది. అది ఒకసారి అలా చూసి 1 year అయిపోయింది కదా అని చెప్పి ఇంకా అలా చూస్తూ ఉన్నాము. ఇంకా అలాగే పనిలో పని మా చెల్లికి కూడా చూపిద్దామని చెప్పి చుట్టూ కొన్ని ఇల్లులు అయితే ఉన్నాయి. ఇంకా అంత బాగా డెవలప్ అయిపోయిన ఏరియా అయితే కాదు, కొంచెం ఇంకా కొంచెం పల్లెటూరులాగా ఉంటుంది అనమాట. ఫ్యూచర్లో ఇన్వెస్ట్మెంట్లా ఉంటుందని చిన్న ల్యాండ్ ఒక 5 సెంట్లు అంతే. ఇటువైపు పిన్ని వాళ్ళది, పిన్ని అంటే అమ్మ చెల్లిది, అమ్మ చెల్లి నేను ఇద్దరం కలిపి తీసుకున్నాం అనమాట. పిన్నిది ఒక 5 సెంట్లు, మాది ఒక 5 సెంట్లు భూమి పక్క పక్కన. అదే చూస్తూ ఉన్నాము. పిన్ని ఏంటంటే ఒక చిన్న రూమ్ లాగా కట్టించింది, ఏదో గూడెం లాగా, దేనికైనా యూజ్ అవుద్ది కదా అని చెప్పేసి ఇంకా అలా కట్టించింది అనమాట. మేమైతే ఏం కట్టించలేదు, ఫెన్సింగ్ వేయిద్దాం అని చెప్పేసి అనుకుంటున్నాం. కాకపోతే అసలు కుదరట్లేదండి. ఇప్పుడు కూడా ఏంటంటే జస్ట్ అలా వచ్చి చూసుకొని వెళ్తున్నాను తప్ప, ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా నేను ఎక్కువ డేస్ లేదు, జస్ట్ 3 డేసే అనమాట. 3 డేసే ఇంకా వెళ్ళిపోవాలి. తర్వాత సీను అదే మా వారు వస్తే ఇంకా అక్కడి నుంచి కొంచెం చిన్న మొక్కులు ఉన్నాయి, ఆ మొక్కులు అవన్నీ తీర్చుకొని మళ్ళీ చెన్నై వెళ్ళాలి, చెన్నై నుంచి మళ్ళీ ఇంటికి వెళ్ళాలన్నమాట. సో అస్సలు అన్ని దగ్గరలో 2 రోజులు 3 రోజులు అలా ఉంటున్నాను. ఇవి వచ్చిన ఈ 2-3 రోజుల్లోనే ఇంకా అన్ని పనులు చూసుకోవాలి కదా. ఇదిగోండి అది ఆటో అక్కడ వెయిట్ చేస్తూ ఉంటే ఇంకా భవానీకి అంతా చూపించేసి ఇంకా బయలుదేరిపోయాము. సో 3కి 3:30 అలా బయలుదేరాము. 6 అయిపోయింది అక్కడికి వెళ్ళి ఇంకా రిటర్న్ అయ్యేసరికి. ఇంకా అలా మా పిల్లలకి అన్నీ చూపిస్తూ వస్తున్నాం అనమాట. అక్కడ మా కాలేజ్ ఇటువైపు వచ్చాం. నేను కృష్ణ చైతన్య కాలేజ్ అండి నాది. ఒకళ్ళు అడిగారు మీరు ఏ కాలేజ్లో చదివారని, కృష్ణ చైతన్య కాలేజ్. స్కూల్ వచ్చేసి లలిత ఇంగ్లీష్ మీడియం స్కూల్ అనమాట. సో అది అక్కడి నుంచి ఇది క్రీమీ కార్నరు, గాంధీ బొమ్మ సెంటరు. అసలు క్రీమీ కార్నర్తో ఎన్ని మెమరీస్ ఉన్నాయో మాకు. ఏమంటారు, ఎగ్జామ్ కాలేజ్కి వచ్చిన తర్వాత క్రీమీ కార్నర్ అంటే పిజ్జాలు బర్గర్లు తినాలి అంటే ఇక్కడే అనమాట, ఇక్కడికి వచ్చేవాళ్ళము. ఇంకా స్కూల్ డేస్లో అయితే నార్మల్ ఇంటి అక్కడ ఉండేవి ఐస్ క్రీమ్ షాప్స్కి వెళ్ళే వాళ్ళమి. ఇలా పిజ్జా బర్గర్కి వచ్చింది మాత్రం కాలేజీ ఇంటర్లో స్టార్ట్ అయిందనమాట. ఇలా వచ్చి క్రీమీ కార్నర్కి వచ్చి ఫస్ట్ టైం తిన్నాను అనమాట ఇక్కడే పిజ్జా. నేను అసలు అంతవరకు నాకు పిజ్జా అంటే ఏంటో కూడా తెలీదు. ఇంటర్కి వచ్చిన తర్వాత అక్కడ ఈ క్రీమీ కార్నర్లో పిజ్జా చాలా బాగుంటుంది, నాకు ఇష్టము. ఇంట్లో ఫస్ట్ టైం ఇంట్లో నేను పిజ్జా కూడా ఇక్కడ తిన్న టేస్ట్ తోటే నేను ఇంట్లో ట్రై చేశాను అనమాట. ఎందుకంటే రిలయన్స్లో ఆ బేస్ అమ్ముతారు కదా పిజ్జా బేసు, సో ఇక్కడే చూసి సో ఇలాగే ఉంది కదా అని చెప్పి అక్కడ తీసుకొని ఫస్ట్ టైం ట్రై చేశాను పిజ్జా కూడా, ఇక్కడ తినింది పిజ్జా. సో ఇంక ఇక్కడేమో నేను వెజ్ ఫ్రాంకీ రోల్ తీసుకున్నాను, భవానీ ఏమో చికెన్ ఫ్రాంకీ రోల్ తీసుకుంది.
అంటే నేను నాన్ వెజ్ తిన్ను అందుకని చెప్పి. ఇంకా మా చిన్నోడేమో శాండ్విచ్ అండి, అసలు అందులో ఏం లేదు, జస్ట్ అలా క్యాప్సికమ్ అవి పెట్టేశారు. ఇది వరకు ఆలు ప్యాటీ పెట్టేవాళ్ళు, మరి ఇప్పుడు ఏంటో అది కూడా ఏం పెట్టలేదు వాళ్ళు, మారిపోయినట్లుంది. అయినా వాడు తిన్నాడు, ఓకే. ఇంకా మా చిట్టి ఆ కేక్ అడిగింది, ఆ కేక్ తినలేదు, పక్కన పెట్టేసింది. వాళ్ళ అమ్మ చికెన్ అది రోల్ తింటుంటే నేను తింటానమ్మా అని చెప్పి సాస్లో ముంచింది తప్ప అది అసలు ఏం తినలేదు. ఇంకా చాలా వేడి వేడిగా ఉందన్నమాట. ఇదివరకు ఇది 25 రూపీస్, ఇప్పుడేమో 70 రూపీస్ అలా ఉంది ప్రైస్. అంటే బాగా పెరిగిపోయాయి అంతేలేండి, కొన్ని ఇయర్స్ అయిపోతుంది కదా, దాదాపు 17-18 ఇయర్స్ అయిపోతూ ఉంది కదా. సో అలా. ఆ తర్వాత ఇంక మా పెద్దోడేమో బర్గర్ ఆర్డర్ చేస్తే అదేమో ఇంకా రాలేదు. పిజ్జా కూడా చెప్పాం, పన్నీర్ పిజ్జా అలాగే మష్రూమ్ పిజ్జా. నాన్ వెజ్ అయితే ఏం చెప్పలేదు, ఎందుకంటే నేను నాన్ వెజ్ తినను. Thursday, Friday, Saturday 3 days non veg తినను. మా అమ్మ ఏమో తిడతా ఉంది, వచ్చేదే ఎప్పుడో ఒకసారి నాన్ వెజ్ తినకపోతే ఎలాగా, ఏం వండాలి అని చెప్పి తిడుతుంది అనమాట. నాన్ వెజ్ తింటే అదొక అడ్వాంటేజ్ అండి, కూర కోసం ఎతకాల్సిన పని ఉండదు. నాన్ వెజ్ చికెన్ మటన్ ఏదో ఒకటి వండేయచ్చు. వెజ్ అంటేనే స్పెషల్స్ ఎతకాలి, ఏం చేయాలా అని చెప్పి. సో పిజ్జా నేనైతే మాత్రం మష్రూమ్ పిజ్జా తీసుకున్నాను. ఇంకా అలా టూ పిజ్జాలని అలా షేర్ చేసుకున్నాను అనమాట. కానీ చాలా బాగుంటుంది. మీకు ఇదివరకు కూడా నేను చూపించే కదా ఈ రెసిపీ. ఆ పిజ్జా బేస్ని పాలతో కొంచెం పాలు పైన చిలకరిస్తే ఆ పిజ్జా బేస్ అనేది చాలా సాఫ్ట్ అయిపోతుంది. ఆ తర్వాత దాని మీద కొంచెం టమాటా సాసు, ఆ తర్వాత ఆ చీజు, మష్రూమ్స్, ఇంకా వెజిటేబుల్స్ అన్నీ పెట్టేసి పైన మనకి సపరేట్గా స్ప్రింకిల్ చేసుకోవడానికి పెప్పర్ పౌడరు, చిల్లీ ఫ్లేక్స్ అయితే ఇస్తారు. నేనైతే ఏం వేసుకోవాలి, అలాగే తినేసాను. చాలా బాగుంది పిజ్జా. మా వాళ్ళేమో డామినోస్కి వెళ్దామమ్మా అన్నారు, కానీ డామినోస్ ఎప్పుడు మన ఇంట్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు కదా నాన్న, ఒకసారి ఇది తిందామని చెప్పేసి ఇక్కడికి తీసుకొచ్చాను అనమాట. సో పిజ్జా ఫస్ట్ మేము తినిన pizza 30 rupees, onion pizza, basic pizza అనమాట అది. ఇప్పుడు ఈ పిజ్జా 140, 160, లేదు 170 అనుకుంటా. కానీ బయట మనం డామినోస్ నుంచి తెచ్చుకున్న పిజ్జా కన్నా కూడా తక్కువే ఉంటుంది కాస్ట్. అదొక ఎంజాయ్మెంట్ అనమాట. అంటే స్కూల్ డేస్లో, కాలేజ్ డేస్లో అలా బయటకు వచ్చి ఫ్రెండ్స్తో తింటే బాగుంటుంది కదా. ఇంకా అలాగా అవన్నీ తినేసి ఆ పిల్లల్ని అలా నడిపించుకుంటూ పక్కనే ఐస్ క్రీమ్ షాప్ ఉంటుంది, సిరివెన్నెల ఐస్ క్రీమ్ షాపు, అలాగే బాబు ఐస్ క్రీమ్ షాప్ అని. సో బాబు ఐస్ క్రీమ్ వెనకాల ఉంటుంది, అంటే క్రీమీ కార్నర్ పక్కనే ఉంటుంది అనమాట. కానీ ఈ సిరివెన్నెల ఐస్ క్రీమ్ షాప్ అనేది కొంచెం ట్రంక్ రోడ్ వైపు ఉంటుంది. ట్రంక్ రోడ్డు, గాంధీ బొమ్మ సెంటరు, కాపు వీధి, ఇవన్నీ కూడా కాలేజ్ డేస్లో మా అడ్డా అనమాట. అంటే ఎక్కువ అటువైపే తిరిగే వాళ్ళం రిపీటెడ్గా.
నాకు స్కూటీ ఉండేది అప్పుడు. మా చెల్లి నేను ఇద్దరం అదే స్కూటీ మీద అటువైపే, స్కూల్ కూడా కాలేజ్ కూడా అక్కడే కాబట్టి అటువైపు నుంచే వెళ్ళి అటువైపు నుంచే వచ్చేవాళ్ళం. సో వచ్చిన ప్రతిసారి ఇంకా అలా వెళ్ళిపోయి తినేసి వచ్చేవాళ్ళం. ఫ్రెండ్స్తోనే కాదు, నేను భవానీ కూడా ఎక్కువ తినేవాళ్ళం అనమాట క్రీమీ కార్నర్లో. ఇంకా నెల్లూరులో ఐస్ క్రీమ్ అంటే ఫస్ట్ సిరివెన్నెల. ఇప్పుడు బోల్డ్ వచ్చేసేలేండి చాలా, అసలు సెలబ్రేషన్స్ అని చెప్పి లేకపోతే క్రీమ్ స్టోన్ చాలా ఉన్నాయి. కానీ అవన్నీ ఎప్పుడు వైజాగ్లో కూడా ఉంటాయి, తింటూనే ఉంటాము. కానీ మా చిన్నప్పుడు మెమరీస్ మేము గుర్తు చేసుకోవాలి అని చెప్పి ఇక్కడికి వచ్చామన్నమాట. సిరివెన్నెల కింద నాన్ ఏసీ పైన ఏసీ. అయితే మా పిల్లలకి మాత్రం ఏం నచ్చలేదండి ఐస్ క్రీమ్ షాపు. ఏంటమ్మా ఇలా ఉంది అని అంటున్నారు. సరే ఫస్ట్ ఐస్ క్రీమ్ తినండి రా, అప్పుడు మీరే చెప్తారు అని చెప్పి అన్న. చాలా బాగుంటుంది అనమాట, చాలా natural flavour. Sirivennela ice cream shop, ice cream shop పేరు కూడా సిరివెన్నెల. అలాగే ఇంకా మేము కూడా ఐస్ క్రీమ్ వెన్నెల ఐస్ క్రీమే తీసుకున్నాం. వేరే ఫ్లేవర్స్తో ఉన్న ఐస్ క్రీమ్ ఇక్కడ అంతగా ఏం బాగోదు, ఇదే మాకు ఇష్టం. చిన్నప్పుడు కూడా ఎక్కువ ఇదే తినేవాళ్ళం. ఇప్పుడు దీని ప్రైస్ ఎంత అయింది ఏమోనండి గుర్తులేదు, కానీ అప్పుడు మేము తిన్నప్పుడు 5 రూపీస్ అనమాట. ఎక్కువ స్కూల్ డేస్లో ఎక్కువ తినేవాళ్ళం ఈ ఐస్ క్రీమ్ అని. 5 డేస్ కూడా 5 రూపీస్ కూడా అలా దాచుకొని దాచుకొని అలా తినేవాళ్ళం. ఇంకా అప్పుడు బాగా గుర్తొచ్చాయి మా ఫ్రెండ్స్ అందరితో అలా రావడం తినడం అంతానా. ఆ తర్వాత ఐస్ క్రీమ్ తినేసి ఇంక ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చేసరికి దాదాపు 9 అయిపోయింది. ఇంకా అదిగోండి మా పిన్ని వాళ్ళు ఇంక అందరూ తినొచ్చేసి మా మూడో పిన్ని వాళ్ళకి ఇక్కడ కిరాణా షాప్ అనమాట. అంటే పైన 2 ఫ్లోర్స్ హౌస్ ఉంటుంది, కింద మాత్రం డిపార్ట్మెంటల్ స్టోరు. సో ఆ మొత్తం వీధికి మా బాబాయ్ షాప్ కొంచెం ఫేమస్ అనమాట. ఆ తర్వాత ఇంక అక్కడి నుంచి లోపలికి వస్తే ఇది వచ్చేసి ఇంకొక బాబాయ్ వాళ్ళ ల్యాండ్. అది ఇక్కడ ఈ ప్లేస్ అంతా కూడా పిల్లలు సైకిల్ తొక్కుకోవడానికి బాబాయ్ ఏం చేశాడంటే కొంచెం గచ్చులాగా ఏం చేశాడు. సో దానివల్ల ఇంక మొత్తం పిల్లలంటే ఇంక వేరే పిల్లలు ఏం కాదులేండి, మా తమ్ముడు పిల్లలే. ఇటు తనిషు, మౌనిషు, అలాగే రిషి, తర్వాత పాప లక్షిత, లక్కీ వీళ్ళే ఆడుకుంటూ ఉంటారు. ఇప్పుడు లక్షయ్, విష్ణు వీళ్ళు కూడా యాడ్ అయ్యారు. ఫుల్ గోల గోలండి బాబు, ఎంత గోలంటే నాకు తలనొప్పి వచ్చేస్తుంది నిజంగా. ఎందుకంటే అంతమంది పిల్లల్ని చాలా డేస్ అయిపోయింది కదా, నా పిల్లలు కొంచెం పెద్దోళ్ళు అయిపోయారు. సో ఇప్పుడు వీళ్ళందరూ చిన్న చిన్న పిల్లలు ఏంటంటే టెన్షన్ వచ్చేస్తుంది, ఎక్కడ పడిపోతారు లేకపోతే ఎక్కడ దెబ్బ తగులుతుందో అన్న టెన్షన్ ఎక్కువ, దానివల్ల తలనొప్పి వచ్చేస్తూ ఉంది. సో చూసారు కదా, ఇంకా అలా కూర్చొని మాట్లాడుతూ ఉంటాం అనమాట. అది ఎంత టైం పడుతుందా ఏంటా, రాత్రి 10, 11 కూడా అయిపోవచ్చు. ఇంకా అక్కడ బయట తినేసి వచ్చాం కదా, ఇంక ఇక్కడ కూర్చొని వీళ్ళతో మాట్లాడేసి ఇంక ఇంటికి వెళ్ళి పడుకోవడమే అనమాట. సో అది అలా ఉంటుంది అనమాట నెల్లూరు వస్తే నా రొటీన్ అంతా కూడా. సో చూసారు కదా, మళ్ళీ రేపటి వ్లాగ్లో మళ్ళీ వ్లాగే షేర్ చేయగలను, రెసిపీస్ తక్కువ షేర్ చేస్తాను, ఏమీ అనుకోదు. వైజాగ్ వచ్చాక ఖచ్చితంగా రెసిపీస్ కూడా షేర్ చేస్తాను. మరైతే ఉంటాను ఫ్రెండ్స్, నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి, బాయ్.